ఈరోజు మెదక్ జిల్లా నర్సాపూర్ పట్టణంలో పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ ఆధ్వర్యంలో శివాలయం వద్ద నుండి ర్యాలీని ప్రారంభించి సత్యనారాయణ ఇంటిపై ధ్యాన మందిరాన్ని ప్రారంభించిన నర్సాపూర్ మున్సిపల్ చైర్మన్ దుర్గప్ప గారి అశోక్ గౌడ్, పిరమిడ్ సంస్థ నాయకుడు భూపతిరాజు, ధ్యాన గురువులు రాజేశ్వర్, పూలరాములు, యోగా గురువు భిక్షపతిరెడ్డి, వీరప్ప గురూజీ, సురేందర్ గౌడ్ వారి ఆధ్వర్యంలో భారీ ర్యాలీ చేయడం జరిగింది. హైదరాబాద్, సంగారెడ్డి, సిద్దిపేట, నర్సాపూర్ నుండి వచ్చిన యోగా గురువులు, ధ్యాన గురువులు మాంసాహారం వద్దు, శాకాహారం ముద్దు, జీవహింస చేయరాదు, జంతువులను చంపే హక్కు నీకు ఎక్కడిది, జంతువులను ప్రేమిద్దాం, మానవులని కాపాడుదామనే నినాదంతో ప్లకార్డ్తో భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో నర్సాపూర్ మున్సిపల్ వైస్ చైర్మన్ నాయముద్దీన్, కౌన్సిలర్లు సంగసాని సురేష్, ఎరుకల యాదగిరి, పిఎస్ఎస్ చైర్మన్ రాజు యాదవ్, భోగశేఖర్, జైపాల్ మరియు ధ్యాన యోధులు శ్రీనివాస్, అశోక్, ప్రముఖులు, ప్రజలు పెద్ద ఎత్తున మహిళలు ఈ ర్యాలీలో పాల్గొన్నారు.
మనిషి ఈ పిరమిడ్ అనే సంస్థ చాలా మనం ఎక్కడో విన్నాము, చూసాము. కానీ మరి ఇప్పుడే ఈరోజు భారీ ర్యాలీ నర్సాపూర్ పట్టణంలో మరి అన్ని ప్రాంతాల నుంచి వచ్చి నర్సాపూర్ పట్టణంలో భారీ ర్యాలీ చేయడం, మరి ఇలాంటి కార్యక్రమం ఏర్పాటు చేయడం, మరి నర్సాపూర్ పట్టణ వీధుల గుండా మరి మంచి ఒక ప్రజలకు ఏదైతే మంచి మెసేజ్, ఎందుకంటే శాకాహారం మనిషి పుట్టుక మరి మాంసాహారం కాదు అనే ఒక మెసేజ్, మరి చాలా మంచి మెసేజ్. శాకాహారం ఒక పని మరి డైజెషన్ అవుతుంది. మరి మాంసాహారం అయితే ఒక 36 గంటలు 46 గంటలు సమయం పడుతుంది, 72 గంటల టైం పడుతుందంటే చాలా ఒక ఇబ్బందికరమైన అంశం. ఇది చాలా మందికి తెలియదు. చాలా మందికి తెలియకనే మరి దానికే ప్రాధాన్యత ఇస్తుంది. కాబట్టి మరి మనమంతా ఇట్లాంటి పిరమిడ్ సంస్థ కానీ మరి దీన్ని భారీ ప్రచారం చేస్తే మరి ఇలాంటి సంస్థలు ముందుకొచ్చి మరి ఇలాంటి కార్యక్రమాలు ఒక 3 నెలలకు 6 నెలలకు ఒకసారి చేస్తూ ఉంటే చాలా మార్పు వస్తుంది. ఎందుకంటే ప్రజలకు చాలా చెప్పేవాళ్ళు ఉంటే కొద్దిగా అర్థమైతే వాళ్ళు మానేయడం జరుగుతుంది. నేను ఇంతకుముందు చెప్పాను, మా సొంత కూతురే, మరి ఇంతకుముందు నేను ర్యాలీలో ఉన్నప్పుడు చెప్పాను, మా సొంత కూతురు అయితే మరి మహాభారతం చూసి, మహాభారత ఎపిసోడ్ మొత్తం మా 205 ఎపిసోడ్ చూసి మరి ఈ జీవహింసనే చేయొద్దు, మరి జీవాలను తింటే మరి చేపలు, మేకలు కానీ మరి ఏ జంతువు చేపలు కానీ ఏ జంతువు తిన్నా ఇది మంచిది కాదు అనే మెసేజ్ మహాభారత్లో మరి ఏ జీవికి హాని చేయొద్దు అనే మహాభారతంలో ఉంది. అలాంటి దాంట్లో చూసి మరి మా కూతురే మరి అసలు 1.5 ఇయర్ నుంచి మరి కనీసం ఒక ఎగ్గు కూడా తినకుండా మరి పూర్తిగా మానేసి మరి వాళ్ళు.